త్వరలోనే మూడవ ప్రపంచ యుద్ధం ముంచుకొస్తోందా? ప్రస్తుతం ప్రపంచంలోని పలు దేశాల్లో కొనసాగుతున్నటువంటి యుద్ధాల కారణంగా ఈ అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇక అసలు విషయానికి వస్తే యూరోపియన్ యూనియన్ తమ ప్రజలకు అన్నిటికీ సిద్ధంగా ఉండాలని, ఒకవేళ యుద్ధం వస్తే 72 గంటల పాటు బతకడానికి కావాల్సినటువంటి ఆహారం, నీరు, నిత్యావసర కిట్లను కూడా సిద్ధం చేసుకోవాలని యూరోప్ ప్రజలను మానసికంగా సిద్ధం చేస్తోంది. ఇక యూరోప్లోని తాజా పరిణామాలపై ఈ ప్రత్యేక కథనంలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
రష్యా యుక్రెయిన్ యుద్ధం యావత్ ప్రపంచానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఇరు దేశాల మధ్య యుద్ధం మొదలై 3 నుంచి 4వ సంవత్సరంలోకి అడుగు పెట్టినా ఇరు దేశాలు ఓ అంగీకారానికి రాలేకుండా మొండి పట్టుదలకు పోతున్నాయి. ఇక అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత యావత్ ప్రపంచాన్ని ఆయన గడగడలాడిస్తున్నాడు. ఈ దేశం ఆ దేశం అంటూ తేడా లేకుండా ప్రతి దేశాన్ని నిలువున వణికిస్తున్నాడు. ఇక ఇప్పటి వరకు ప్రపంచానికి పెద్దన్న అవతారమెత్తిన అమెరికా ఇప్పటి వరకు యూరోపియన్ యూనియన్కు అండగా ఉండేది. యూరోప్ దేశాలకు ఆపదొస్తే నేనున్నానంటూ ముందుకొచ్చేది. ప్రస్తుతం సీన్ రివర్స్ అయ్యింది. ట్రంప్ వచ్చాక పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. మీ దారి మీరు చూసుకోండి అంటూ చేతులెత్తేశాడు. వాస్తవానికి 76 సంవత్సరాల క్రితం 32 యూరోపియన్ దేశాలు కలిసి నాటోగా ఏర్పడ్డాయి. ఒకవేళ సభ్య దేశానికి ఆపదొస్తే అన్ని దేశాలు కలిసికట్టుగా ఎదుర్కోవాలని నిర్ణయించాయి. ఆపదొస్తే ఆదుకుంటామని అమెరికా లిఖిత పూర్వకంగా గ్యారంటీ కూడా ఇచ్చింది. మరి అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాధాన్యతలు మారిపోయాయి. మీ దారి మీరు చూసుకోండి, మాకు సంబంధం లేదని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ EU దేశాలకు తేల్చి చెప్పింది. తమ ప్రాధాన్యత అంతా ఇప్పుడు ఆసియాతో పాటు తమ సరిహద్దులను కాపాడుకోవడమేనని తేల్చి చెప్పింది అమెరికా. దీంతో సహజంగానే యూరోపియన్ యూనియన్ దేశాల్లో దడ మొదలయ్యింది. ఇప్పటి వరకు తమకు అండగా అమెరికా ఉంటుందనుకుంటే అమెరికానే చేతులెత్తేస్తే ఎలా అని భయాందోళన మాత్రం యూరోపియన్ దేశాలను వెంటాడుతోంది. అమెరికా తమ భద్రతకు గ్యారంటీ ఇవ్వడం లేదు. ఇక అమెరికాపై ఆధారపడడం కూడా దండగే అనే నిర్ణయానికి వచ్చింది. అలాగే యూరోపియన్ దేశాలు రష్యా నుంచి ఇంధనంపై ఆధారపడడం తగ్గించుకున్నాయి. అలాగే అమెరికా నుంచి కూడా ఇక పెద్దగా ఆశించరాదని నిర్ణయించుకుంది. ఓ పక్క చూస్తే పుతిన్ ఎంతకు వెనక్కి తగ్గడం లేదు. యుక్రెయిన్పై గత 3 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నాడు. ఇక పుతిన్ త్వరలోనే యూరోప్పై దాడులకు సిద్ధంగా ఉంటాడన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అందుకే యూరోపియన్ యూనియన్కు చెందిన 450 మిలియన్ పౌరులను ఎలాంటి అత్యవసర పరిస్థితి ఎదురైనా సిద్ధంగా ఉండాలని వారిని మానసికంగా ఇప్పటి నుంచి సిద్ధం చేస్తోంది. ఒకవేళ యుద్ధం వస్తే కనీసం 72 గంటల పాటు బ్రతకడానికి కావాల్సిన కిట్లు సిద్ధంగా ఉంచుకోవాలని సూచించింది.
యుద్ధం ప్రారంభం కాగానే మొదటి 72 గంటల పాటు బ్రతకడానికి నిత్యావసర వస్తువులు, ఆహారం, నీరుతో పాటు torch light, toilet paper, mobile phone, చార్జర్లు, మందులతో కూడిన కిట్లు సిద్ధంగా ఉండాలని ఈయూ నాయకులు 45 కోట్ల మందికి యూరోప్ ప్రజలకు సూచించింది. ఈయూలోని 27 దేశాలు ముందస్తుగా సెక్యూరిటీ స్ట్రాటజీలో భాగంగా తమ పౌరులను అప్రమత్తం చేస్తోంది. యుద్ధం జరిగే అవకాశాలు మరింత బలపడడంతో పాటు సైబర్ దాడులు జరిగే అవకాశాలున్నాయి. అలాగే వాతావరణంలో మార్పుల వల్ల వ్యాధులు సంక్రమిస్తే ఎలా ఎదుర్కోవాలి అనే అంశాలపై ప్రజలకు వివరిస్తూ బుక్లెట్లను కూడా అందుబాటులోకి తేనుంది. ఒకవేళ అనుకోని అవాంతరాలు ఏర్పడితే మొట్టమొదటి 72 గంటలు అత్యంత కీలకమని ఒక నివేదికలో వివరించింది. కాగా యూరోపియన్ యూనియన్ కమిషన్ బుధవారం నాడు ఈ గైడ్లైన్స్ ను విడుదల చేసింది. ప్రజలకు ఎలాంటి ఆపత్కాల పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని సూచించింది. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని, తమను తాము కాపాడుకోవాల్సిందేనని European Council President Antonio Costa మంగళవారం నాడు తెలిపారు. తమను తాము రక్షించుకోకుండా శాంతి కావాలనుకోవడం అంటే ఊహాలోకంలో విహరించినట్లే అని కోస్టా కామెంట్ చేశారు. ఇక రష్యా ప్రెసిడెంట్ పుతిన్ యుక్రెయిన్ సరిహద్దు మ్యాప్లో కేవలం ఓ గీతే అని భావిస్తే, అలాంటప్పుడు మరి ఇతర దేశాల సరిహద్దులను మనం ఎందుకు గౌరవించాలని బ్రుసెల్స్లో యూరోపియన్ పాలసీ సెంటర్లో మాట్లాడుతూ ఆయన అన్నారు. అందుకే బ్రుసెల్స్ తమ పౌరులను అనుకోని ప్రమాదం ముంచుకొచ్చినప్పుడు మొదటి 72 గంటలు అత్యంత కీలకం కాబట్టి సుమారు డజన్ వస్తువుల కిట్ను సిద్ధంగా చేసుకోవాలని సూచించింది. వాటిలో ప్రధానంగా లైటర్లు, ఐడి కార్డులు, వాటిని వాటర్ ప్రూఫ్ పౌచ్లలో పెట్టుకోవాలని, మంచినీరు, ఎనర్జీ బార్స్, ఫ్లాష్ లైట్లు సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. ఇక తాజాగా CNN సమాచారం ప్రకారం 18 పేజీల డాక్యుమెంట్ EU విడుదల చేసిందని చెబుతోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో ప్రాంతీయ రాజకీయ ఉద్రిక్తతలు తలెత్తుతున్నాయని, దీంతో కీలకమైన మౌలిక సదుపాయాలపై దాడులు జరిగే ప్రమాదముందని, అలాగే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ జరిగే అవకాశాలను కొట్టి పారేలేమని హెచ్చరిస్తున్నారు EU నాయకులని డాక్యుమెంట్లో ప్రస్తావించారు. ముంచుకొస్తున్న ముప్పుతో వెంటనే అప్రమత్తంగా లేకపోతే తీవ్ర ఇబ్బందులు పడుతామని హెచ్చరిస్తున్నారు EU నాయకులు. ఓవైపు రష్యా బెదిరింపులు, మరోపక్క అమెరికా టారిఫ్లు పెంచడంతో పరిస్థితులు జటిలంగా మారుతున్నాయి. ప్రస్తుతం పరిస్థితులు యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. కాగా ప్రస్తుతం అమెరికాలో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ గతంలో మాదిరిగా కాకుండా యూరోప్తో ఘర్షణాత్మక ధోరణిని ప్రదర్శిస్తోంది. నాటో దేశాలు కలిసి యుక్రెయిన్కు పెద్ద ఎత్తున సాయం చేయడం కూడా ట్రంప్కు నచ్చినట్లు లేదని EU నాయకులు భావిస్తున్నారు. అదే సమయంలో ట్రంప్ పుతిన్కు దగ్గర కావడం కూడా EU నాయకులకు మింగుడు పడడం లేదు. వీటన్నింటిని బేరీజు వేసుకున్న EU నాయకులు అన్నింటికి సిద్ధంగా ఉండాలని మిలిటరీని కూడా అప్రమత్తం చేశారు. మొత్తానికి చూస్తే పౌరులను మానసికంగా సిద్ధం చేస్తోంది EU.
అలాగే EU commission స్కూళ్లలో విద్యార్థులకు పాఠాల రూపంలో అత్యవసర పరిస్థితుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సిలబస్లో చేర్చాలని సూచిస్తున్నాయి. స్కూల్ పిల్లలు తప్పుడు సమాచారం నుంచి ఎలా అధిగమించాలనే అంశాలపై విద్యార్థులకు అవగాహన తరగతులు నిర్వహిస్తారు. సంక్షోభ పరిస్థితులు ఏర్పడినప్పుడు తమ పౌరులు, మన సభ్యదేశ పౌరులు, తమ వ్యాపార భాగస్వాములు రాబోయే సంక్షోభాలను అధిగమించడానికి సరైన టూల్స్తో సిద్ధంగా ఉండాలని, ఎలాంటి పెను ప్రమాదం సంభవించినా తక్షణమే స్పందించేలా ప్రజలను సిద్ధం చేయాలని NATO chief secretary general Mark Rutte బుధవారం నాడు ఆయన మాట్లాడుతూ EU దేశాలు ఐకమత్యంగా ఉండాలని, ఆర్మీని సిద్ధంగా ఉంచాలని కోరారు. దీనికి ప్రధాన కారణం ఇప్పటి వరకు నమ్ముకున్న అమెరికాని మీ భద్రత మీరు చూసుకోండి అని తెగేసి చెప్పినప్పుడు ఇక యూరోప్కు వేరే గత్యంతరం లేదు. కాబట్టి భవిష్యత్తులో తమ భద్రతను తామే చూసుకోవాలంటున్నారు రుతే. మొత్తానికి చూస్తే ట్రంప్ దెబ్బకు EU దేశాలకు వాస్తవాలు తెలిసొచ్చాయి. ఒకవైపు ట్రంప్ యూరోప్ దేశాలను దూరం పెడుతున్నాడు, మరోవైపు రష్యాకు పుతిన్కు దగ్గరవుతున్నాడు. పుతిన్తో సౌదీ అరేబియాలో భేటీ అవుతానంటున్నాడు. మొత్తానికి చూస్తే ట్రంప్ యూరోప్కు హ్యాండ్ ఇచ్చి రష్యాకు దగ్గర కావడంతో ట్రంప్ అండ చూసుకుని పుతిన్ మరింత రెచ్చిపోయి యుక్రెయిన్తో పాటు యూరోప్పై కూడా పడతాడన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఏ మలుపు తిరుగుతాయో వేచి చూడాల్సిందే.